Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి జనరల్ సైన్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కు సంబంధించినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నేను ఇప్పుడు చెప్పినటువంటి ప్రశ్నలన్నీ రావడం జరిగింది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ కనుక మీరు ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రతి ప్రశ్న జవాబులను నేర్చుకోవడము మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రశ్న ఏమిటంటే, the process which green plant make a food is a called photosynthesis. So మొక్కలు ఆహారాన్ని తయారు చేసుకునేటువంటి ప్రాసెస్ను ఏమంటారు అంటే ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగక్రియ అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే, which part of brain controls the balance and coordination? So cerebellum. మనం చేసేటువంటి రోజువారీ యాక్టివిటీస్ అంటే వర్క్స్ ఉంటాయి కదా, అవి బ్యాలెన్స్డ్గా చేయడం అనేది మన బ్రెయిన్లో ఉన్నటువంటి సెరెబెలం పార్ట్ అనేది కారణంగా మనం ఈ ఏ వర్క్లైనా కూడా బ్యాలెన్స్గా చేయగలుగుతున్నాము. ఈ రకమైన ప్రశ్నలను ఈ విధంగా అడుగుతారు. Which part of the brain control balance and coordination? దానికి ఆన్సర్ ఆన్సర్ సెరెబెలం. అలాగే which disease is caused by deficiency of a iodine? మన శరీరంలో ఏ మినరల్ తక్కువ అవడం వలన గాయిటర్ వ్యాధి వస్తుంది అని కూడా అడుగుతూ ఉంటారు. ఓకే, సో అయోడిన్ లోపం వలన మనకు గాయిటర్ అనేటువంటి డిసీజ్ జబ్బు వస్తుంది. కాబట్టి మనం రోజువారీ ఆహారంలో తీసుకునేటువంటి సాల్ట్లో అయోడిన్ అనేది మిక్స్ చేయబడి ఉంటుంది. సో ప్రశ్న ఏమిటంటే, which disease is caused by deficiency iodine అన్నప్పుడు అయోడిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి ఏది అంటే ఆన్సర్ గాయిటర్. ఇది నోట్ చేసుకోండి. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, which blood groups is known as a universal donor? Universal donor అని ఏ గ్రూప్ని అంటారంటే O negative group, O negative. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, గతంలో చాలా ఎగ్జామ్లలో అడిగినటువంటి ప్రశ్న ఇది. Which blood group is known as a universal donor అంటే O negative. So O negative అనేది ఏ బ్లడ్ గ్రూప్ వారికైనా కూడా బ్లడ్ అవసరం అనుకుంటే ఈ ఓ నెగిటివ్ని మనం డొనేట్ చేయవచ్చును. కాబట్టి దీనిని యూనివర్సల్ డోనర్ అంటారు. అంటే అన్ని గ్రూపుల బ్లడ్ ఏ గ్రూప్కైనా సరే వాళ్ళకి బ్లడ్ అవసరం అనుకుంటే ఓ నెగిటివ్ వాళ్ళు సప్లై చేయవచ్చును. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the power house of the cell is mitochondria. Okay, సెల్లులో మైటోకాండ్రియా అనేది ఆ సెల్ మొత్తానికి పవర్ హౌస్గా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. The power house of the cell is called mitochondria. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which organ help filtering blood in human body? Kidney. Very very important అయినటువంటి క్వశ్చన్. మన శరీరంలో ఏ అవయవము బ్లడ్ని ఫిల్టర్ చేసి శుభ్రపరుస్తుంది అంటే వడపోసి బ్లడ్ని శుభ్రపరుస్తుంది అంటే దానికి ఆన్సర్ కిడ్నీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఈ విధంగా అడుగుతారు, which organ help filtering blood in human body? Answer kidney. అలాగే మరొక ప్రశ్న, what is the normal temperature of human body? Human body యొక్క సాధారణ టెంపరేచర్ ఏంటి అని అడిగినప్పుడు ninety eight point six degree Fahrenheit లేదా thirty seven degree Celsius. Very very important question. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలో ఈ ప్రశ్నను అడుగుతూ ఉంటారు. ఓకే, సో మానవుని సాధారణ ఉష్ణోగ్రత, మానవుని శరీర సాధారణ ఉష్ణోగ్రత అన్నప్పుడు ninety eight point six degree Fahrenheit లేదా థర్టీ సెవెన్ డిగ్రీ సెల్సియస్. ఈ రెండిట్లో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, జాగ్రత్త. సో ఫారెన్ హీట్లో అడిగినప్పుడు ninety eight point six degrees, అలాగే సెంటీగ్రేడ్లో అడిగినప్పుడు thirty seven degree cel Celsius. Right. So next important అయిన ప్రశ్న ఏమిటంటే which vitamins is known as the sunshine vitamin? Sunshine vitamin అని దేనిని అంటారు అంటే ఆన్సర్ విటమిన్ డి. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, గతంలో చాలా ఎగ్జామ్లలో అడిగినటువంటి ప్రశ్న ఇది. Okay, so which vitamins is known as the sunshine vitamin అంటే ఆన్సర్ విటమిన్ డి. నోట్ చేసుకోండి. మనం రోజు కొంత సమయాన్ని సూర్యరశ్మిలో గడపాలి, అంటే ఎండలో మనం కొంత టైంని గడపాలి. ఎందుకంటే ఎండకు మన శరీరం ఎక్స్పోజ్ అయితే మనకు డి విటమిన్ అనేది లభిస్తుంది. సో డి విటమిన్ లోపం వలన మన ఎముకలన్నీ కూడా మెత్తబారిపోయి ఎముకలకు సంబంధించినటువంటి జబ్బులు వస్తాయి. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. అలాగే మరొక ప్రశ్న, name the respirator organ of Fish అన్నప్పుడు దీనికి ఆన్సర్ గిల్స్. నోట్ చేసుకోండి. ఫిల్స్ చేపల్లో ఉన్నటువంటి రెస్పిరేటరీ ఆర్గాన్ని ఏమంటాము అని అడిగినప్పుడు ఆన్సర్ గిల్స్, జిఐఎల్ఎల్ఎస్. అలాగే which part of the plant absorb water from the soil అన్నప్పుడు యాక్చువల్లీ మొక్కలు ఏ పార్ట్ నుంచి వాటర్ని సాయిల్ నుంచి అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నప్పుడు దానికి ఆన్సర్ రూట్స్. ఇది మీకు అందరికీ తెలిసిందే. మొక్కలు ఏర్ల ద్వారా భూమిలో ఉన్న నీరుని తీసుకుంటాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which disease is caused by Plasmodium parasite? Okay, malaria. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. ఓకే, సో మలేరియా దేని వలన వస్తుంది అని కూడా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. దానికి ఆన్సర్ ప్లాస్మోడియం పారాసైట్ అనే పరాన్నజీవి వలన ఈ మలేరియా అనేది వస్తుంది. ఓకే, సో మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the study of a sound is a called acoustic, right? అంటే శబ్దాలని స్టడీ చేసేది అకౌస్టిక్స్ అని అంటారు. Study of a sound is called acoustic. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which gas do plant absorbs from atmosphere? వాతావరణంలో ఉన్నటువంటి ఏ వాయువును ఈ యొక్క మొక్కలు తీసుకుంటాయి అంటే కార్బన్ డయాక్సైడ్. సో మొక్కలు కార్బన్ డయాక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని ఇస్తాయి. అందుకే మొక్కలను మనం పరిరక్షించాలి. అలాగే మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే which organ of human body produce insulin? Okay, so pancreas. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. Okay, which organ of the human body produce insulin? Human బాడీకి కావాల్సిన ఇన్సులిన్ని ఏది ప్రొడ్యూస్ చేస్తుందంటే, ఏ ఆర్గాన్ ప్రొడ్యూస్ చేస్తుంది అంటే ప్యాంక్రీస్. ఇది నోట్ చేసుకోండి. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే what is main constituent of a L P G? Butane. Okay, so L P G ఎక్కువ మెయిన్ ఏది కలిగి ఉంటుంది అని అంటే దానికి ఆన్సర్ బ్యూటెన్, రైట్? అలాగే మరొక ఇంపార్టెంట్ ప్రశ్న ఏమిటంటే Name the instrument used to measure temperature. టెంపరేచర్ని measure చేయడానికి ఉపయోగించేటువంటి పరికరం ఏది అని అడుగుతారు. దానికి ఆన్సర్ థెర్మోమీటర్. దాని యొక్క ఆన్సర్ థెర్మోమీటర్. వాతావరణంలోని ఉష్ణోగ్రతలను కొలవడానికి ఏ పరికరాన్ని ఉపయోగిస్తారు అని అడిగినప్పుడు ఆన్సర్ థెర్మోమీటర్. సో మరొక ఇంపార్టెంట్ ప్రశ్న ఏమిటంటే what is chemical formula of a baking soda? Very very important question. చాలా ఎగ్జామ్లో ఈ ప్రశ్నలను అడగడం జరిగింది. బేకింగ్ అంటే మనం వంట ఉపయోగించేటువంటి సోడా యొక్క రసాయన సూత్రం ఏది అని అడిగినప్పుడు దానికి formula N A H C O three. Answer N A H C O three. ఇది బాగా నోట్ చేసుకోండి. వంట సోడా యొక్క రసాయనిక సూత్రం అంటే ఎన్ఏహెచ్సిఓ త్రీ. దీనిని సోడియం బైకార్బోనేట్ అని కూడా అంటారు. ఓకే, ఈ ప్రశ్నను రెండు రకాలుగా అడుగుతారు. ఓకే, బేకింగ్ సోడా యొక్క రసాయనిక నామం అన్నప్పుడు దానికి ఆన్సర్ సోడియం బైకార్బోనేట్. ఓకేనా? బేకింగ్ సోడా యొక్క కెమికల్ ఫార్ములా అన్నప్పుడు దానికి ఆన్సర్ ఎన్ఏహెచ్సిఓ త్రీ. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, what is smallest unit of an element? ఒక పదార్థాలలో ఉండేటువంటి స్మాలెస్ట్ ఎలిమెంట్ ఏంటి అన్నప్పుడు ఆటమ్, రైట్, అణువు. ఇది నోట్ చేసుకోండి. అలాగే which metal is used in making aircraft body? Aluminium. So చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లు అడిగిన ప్రశ్న ఇది. Which metal is used making aircraft? ఇది విమానయాన సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా అల్యూమినియంతో డిజైన్ చేస్తారు. ఓకే, ఎయిర్ప్లాను, ఎయిర్ క్రాఫ్ట్స్ వాటి యొక్క బాడీ అంతా కూడా అల్యూమినియం. ఎందుకంటే అల్యూమినియం అనేది వెయిట్ తక్కువగా ఉంటుంది. అలాగే the process of a conversion of a gas into liquid is called condensation. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. The process of conversion of the gas into liquid అంటే గ్యాస్ నుంచి లిక్విడ్గా మార్చే ప్రాసెస్ను ఏమంటారు? దీనిని కండెన్సేషన్ అని అంటారు, రైట్. ఉదాహరణకు ఆవిరిని వాటర్గా మార్చడం. The process of a conversion gas into liquid is a called condensation. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే name the largest planet in our solar system. మన సోలార్ సిస్టంలో ఉన్నటువంటి అతిపెద్ద ప్లానెట్ ఏది అన్నప్పుడు దానికి అంటే అతిపెద్ద గ్రహం ఏది అంటే జూపిటర్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Name the largest planet in our solar system అంటే ఆన్సర్ జూపిటర్. దీనికి answer Jupiter. The study of a earthquake is called, okay, so seismology. Earth క్విక్లను study చేయడాన్ని ఏమంటారు? సీస్మాలజీ. ఓకే, ఈ యొక్క భూకంపాలను అధ్యయనం చేయడాన్ని ఏమంటారు అని కూడా ప్రశ్న అడుగుతారు. Answer seismology. అలాగే which vitamin is a abundant in sir citrus fruits? Vitamin C. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. నిమ్మజాతి పండ్లల్లో ఉండేటువంటి విటమిన్ ఏది అని అడుగుతూ ఉంటారు. దీనికి ఆన్సర్ విటమిన్ సి. ఉదాహరణకు ఆరెంజ్, నిమ్మ ఇటువంటి వాటిల్లో, బత్తాయి ఇటువంటి వాటిల్లో విటమిన్ సి అనే ఉంటుంది. విటమిన్ సి అనేది చాలా చాలా ఇంపార్టెంటు. మన వ్యాధి నిరోధకంగా విటమిన్ సి అనేది పనిచేస్తుంది. ఇది రోజువారీ ఆహార పదార్థాల్లో ఉండే విధంగా మనం చూసుకోవాలి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the chemical name of a common salt is, right? So మనం రోజువారీ ఆహారంలో తీసుకునేటువంటి సాల్ట్, ఉప్పు యొక్క రసాయనిక నామం ఏమిటి అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ సోడియం క్లోరైడ్. దానికి ఆన్సర్ సోడియం క్లోరైడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. దీనికి రసాయనిక సూత్రం ఎన్ఏసిఎల్. అలాగే which organ purifies blood in human body, right? So మన శరీరంలో ఏ అవయవము రక్తాన్ని ప్యూరిఫై చేస్తుంది, శుద్ధి చేస్తుంది అని అంటే దానికి ఆన్సర్ కిడ్నీ. చాలా చాలా ఇంపార్టెంటు, రైట్? ఇది నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which part of the eye control the amount of a light entering? Iris. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. So which part of the eye controls the amount of a light entering? Eye iris. So iris అనేది మనం మన కంటిలో ఒక భాగము. ఇది లైట్ని కంట్రోల్ చేసి మనకు వస్తువుల్ని చూడగలిగే విధంగా చేస్తుంది. అలాగే what is what is the name of pigment that gives green colour plant? Okay, so chlorophyll. ఇది ఆన్సర్ క్లోరోపి. ఇది దీనికి so what is the name of the pigment that gives green colour plant? మొక్కలన్నీ కూడా గ్రీన్ కలర్గా కనపడడానికి గల కారణమైన పిగ్మెంట్ ఏది అన్నప్పుడు క్లోరోఫిల్. ఇంకొక ప్రశ్న దీనికి సంబంధించి అడుగుతూ ఉంటారు, హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి రక్తం ఎర్రగా కనపడడానికి ఏ పిగ్మెంట్ పిగ్మెంట్ అన్నప్పుడు అది హిమోగ్లోబిన్. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. రైట్. అలాగే the electric fuse wire is made up of a which alloy? Tin and lead. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ఎలక్ట్రిక్ ఇన్స్ట్రుమెంట్లో కానీ వైర్లలో కానీ ప్రొటెక్షన్ కోసము ఫ్యూజ్ని ఏర్పాటు చేస్తారు. ఆ ఫ్యూజ్కి ఉండాల్సిన క్యారెక్టర్ ఏంటంటే లిమిట్, కరెంట్ లిమిట్ దాటి ఎక్కువ వస్తే అది బ్రేక్ అయిపోవాలా, మెల్ట్ అవ్వాలా. అటువంటి క్యారెక్టర్ ఉన్నటువంటి మిశ్రమాన్ని ఉపయోగిస్తారు. టిన్ను, లెడ్. ఎలక్ట్రికల్ ఫ్యూజ్ ఉపయోగించేది ఏ మిశ్రమం అన్నప్పుడు టిన్ను అండ్ లెడ్. అలాగే which element is used in pencil అన్నప్పుడు గ్రాఫైట్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఓకే, పెన్సిల్లో ఉపయోగించేటువంటి ఎలిమెంట్ ఏది అంటే గ్రాఫైట్. ఇది ఒక స్టోన్కి సంబంధించినది, రాయి. అలాగే the freezing point of a water is zero degree Celsius. Water A temperature దగ్గర గడ్డగడుతుంది అని ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నప్పుడు జీరో డిగ్రీ సెల్సియస్. మన ఇండ్లలో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు, రెఫ్రి రెఫ్రిజిరేటర్లో నీరుని గడ్డగట్టాలి అంటే జీరో డిగ్రీ సెల్సియస్లో ఉన్నప్పుడు లిక్విడ్గా ఉన్నది సాలిడ్గా గడ్డగడుతుంది. అలాగే who discovered penicillin అంటే దానికి answer Alexander Fleming. Very very important question. Who discovered penicillin అన్నప్పుడు ఆన్సర్ అలెగ్జాండర్ ఫ్లేమింగ్. అలాగే ప్రశ్న మరో రకంగా కూడా అలగుతా అడుగుతుంటారు, అలెగ్జాండర్ ఫ్లేమింగ్ దేనిని కనుగొన్నారు అంటే పెన్సిలిన్ కనుగొన్నారు. ఓకే, అలాగే which planet is known as red planet? మన మన సౌర వ్యవస్థలో ఉన్నటువంటి ప్లానెట్ గ్రహాలలో ఏది ఎరుపు గ్రహం అంటారు అని కూడా అడుగుతూ ఉంటారు. దానికి answer Mars. Answer Mars. Mars గ్రహము ఎర్రగా ఉంటుంది. ఇది నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. అలాగే the hardest metal is tungsten. The hardest metal is అన్నప్పుడు So tungsten. అలాగే who is no అంటే ఈ యొక్క టంగస్టన్ని ఎలక్ట్రికల్ బల్బులలో ఫిలమెంట్గా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా హార్డెస్ట్గా ఉంటుంది, హై రెసిస్టెన్స్ని కలిగి ఉంటుంది. హై రెసిస్టెన్స్ కలిగినప్పుడు దీని ద్వారా ఎలక్ట్రిసిటీ పాస్ అయితే హీట్ జనరేట్ అవుతుంది. ఆ హీట్ జనరేట్ అవడం కారణంగా మనకు లైటింగ్ అనేది వస్తుంది. అలాగే who who is known as the father of modern chemistry? చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. దీనికి ఆన్సర్ ఆంటోనీ లావో Lavoisier. Antoine Lavoisier. Who is known as the father of a modern chemistry అంటే ఆన్సర్ ఆంటోనీ లావోయిజర్. చాలా ఎగ్జామ్లలో అడిగినటువంటి ప్రశ్న ఇది. అలాగే మరొక ప్రశ్న ఏమిటంటే what type of blood cells help in clotting? So platelets. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. Okay, what type of blood cells help in clotting? So answer platelets. Next, which device convert electrical energy into mechanical energy? Electric motor. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసేది ఏది అన్నప్పుడు ఎలక్ట్రిక్ మోటార్. ఉదాహరణకు మనం భూమిలో ఉన్న నీరుని బయటికి తీయడానికి మోటార్ను ఉపయోగిస్తాము. సో ఈ మోటార్ రన్ అవడానికి ఎలక్ట్రిసిటీ అప్లై చేస్తాము. సో తద్వారా ఈ మోటార్ రన్ అయ్యి భూమిలో ఉన్న నీరుని బయటికి తీస్తుంది. అంటే అది మెకానికల్ ఎనర్జీ. ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా మార్చేటువంటిది ఏది అన్నప్పుడు ఎలక్ట్రికల్ మోటార్. అలాగే which vitamin is good for eyesight? Vitamin A. Very very important అయిన ప్రశ్న. సో ఏ విటమిన్ వలన వంధ్యత్వము అంటారు? ఓకేనా, అంటే కంటికి సంబంధించినటువంటి జబ్బులను నివారించవచ్చు అంటే విటమిన్ ఏ. బాగా గుర్తుపెట్టుకోండి. రోజువారీ మనం విటమిన్ ఏ ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వలన మన కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చును. అలాగే which gas is necessary for burning? Oxygen. Very important. మనం ఏదైనా మంటలు మండించాలంటే ఆక్సిజన్ అనేది అవసరము. ఓకే, అలాగే which instrument is used to measure blood pressure? Right. So బీపీని measure చేయడానికి ఉపయోగించే ఇన్స్ట్రుమెంట్ని ఏమంటాము? సో స్పైగ్నోమనోమీటర్. స్పైగ్నోమనోమీటర్ చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. అలాగే which acid is found in stomach? మన పొట్టలో ఉండేటువంటి యాసిడ్ ఏది అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. Which acid is a found in stomach? పొట్టలో ఉండేటువంటి యాసిడ్ ఏది అన్నప్పుడు హైడ్రోక్లోరిక్ యాసిడ్. దీనిని హెచ్సిఎల్తో సూచిస్తారు. అలాగే which device is used to measure humidity? టెం వాతావరణంలో ఉన్నటువంటి ఈ తేమను వీటిని మెజర్ చేయడానికి ఉపయోగించేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏది అన్నప్పుడు hygrometer. Hygrometer. So which device is used to measure humidity అన్నప్పుడు హైగ్రోమీటర్. హైగ్రోమీటర్ని ఉపయోగిస్తారు. అలాగే the chemical name of washing soda చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, చాలా ఎగ్జామ్లలో అడగడం జరిగింది. సో వాషింగ్ సోడా అంటే మనం బట్టలను శుభ్రపరచుకుంటాం కదా, వాటికి సంబంధించిన సోడా యొక్క రసాయనం అన్నప్పుడు సోడియం కార్బోనేట్. సోడియం కార్బోనేట్ దీని యొక్క సూత్రం N A two C O three, N A two C O three, right. So washing soda యొక్క రసాయనం అంటే సోడియం కార్బోనేట్. అలాగే వంట సోడా యొక్క రసాయనం అంటే సోడియం బైకార్బోనేట్. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మనం ఆహారంలో ఉపయోగించేటువంటి, మనం రోజు తినేటువంటి సాల్ట్ అనేది sodium chloride, right. So which energy is stored in stretched rubber band? Potential energy. అదముబడినటువంటి rubber బ్యాండ్లో ఏ ఎనర్జీ ఉంటుంది అంటే పొటెన్షియల్ ఎనర్జీ, రైట్. మనం ఒక స్ప్రింగ్ని గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకున్నా కానీ అది పొటెన్షియల్ ఎనర్జీకి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చును. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which scientist proposed the theory of evolution? దీనికి ఆన్సర్ చార్లెస్ డార్విన్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ప్రశ్న కూడా ఇది, రైట్. సో డార్విన్ అనే శాస్త్రవేత్త ఎవల్యూషన్, సో హ్యూమన్ ఎవల్యూషన్ గురించి చాలా వివరంగా బుక్స్ కూడా రాశాడు. Which scientist proposed theory of evolution?
పరిణామ సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు, ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు అన్నప్పుడు Charles Darwin. So Charles Darwin దేన్ని ప్రతిపాదించాడు అంటే సో ఎవల్యూషన్, పరిణామ సిద్ధాంతం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the smallest bone in human body అన్నప్పుడు దీనికి answer stapes in the ear. మన శరీరం శరీరంలో ఉండేటువంటి అతి చిన్న ఎముక ఏది అని ఎగ్జామ్లో అడుగుతారు. దానికి ఆన్సర్ స్టేప్స్ అంటారు. సో ఈ స్టేప్స్ అనేది చెవిలో ఉండేటువంటి ఎముక. ఓకే, ఇన్ the year, చెవి భాగంలో ఉండే ఒక ఎముక మన శరీరంలో ఉండే అన్ని ఎముకల కన్నా ఎముకల కన్నా కూడా చాలా చాలా చిన్నది. రైట్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which cell orga organelle is called control center of the cell? Nucleus. Right. Which cell so organelle is a called control central cell అన్నప్పుడు న్యూక్లియస్. న్యూక్లియస్ అనేది మొత్తం ఇది ఈ యొక్క సెల్ని కంట్రోల్ చేస్తుంది. So the gas is used to making soft drink is carbon dioxide. The gas is a used for making soft drink drinks is soft drink అంటే ఇప్పుడు మనం కొన్ని కూల్ డ్రింక్స్ తాగుతుంటాం కదా, ఉదాహరణకు థమ్స్అప్, పెప్సీ ఇటువంటివి వాటిల్లో మిక్స్ చేసేటువంటి గ్యాస్ ఏది అంటే కార్బన్ డయాక్సైడ్. రైట్. ఇది చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. Next, which acid is present in lemon? Citric acid. చాలా చాలా important. Which acid is present in lemon అంటే నిమ్మకాయలో ఉండేటువంటి ఆమ్లం ఏది అన్నప్పుడు సిట్రిక్ ఆమ్లం, citric acid. The unit of a frequency hertz. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. The unit of a frequency అన్నప్పుడు దానికి ఆన్సర్ హెర్ట్జ్. దీనిని హెచ్జెడ్ అనే యూనిట్తో సూచిస్తారు. అలాగే the part of the cell that control all activities is nucleus. Okay, nucleus అనేది central part of the cell. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే the chemical formula of a carbon dioxide. Important అయిన ప్రశ్న ఏమిటంటే the chemical formula of the carbon dioxide అంటే answer C O two. Carbon dioxide యొక్క రసాయన నామం ఏది అన్నప్పుడు రసాయన ఫార్ములా అన్నప్పుడు సిఓ టూ, రైట్? సో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న నోట్ చేసుకోండి. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను వివరించినటువంటి ప్రతి ప్రశ్న జవాబు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న జవాబులు. గతంలో అనేక ఎగ్జామ్లలో వీటిని అడగడం జరిగింది. సో ఇవి ఎగ్జామ్స్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక వీటిని చాలా చక్కగా నేర్చుకోండి. సో మన DIGITAL CLASS SCHOOL channel డెవలప్మెంట్లో మీరు భాగస్వామ్యం అవ్వాలి అనుకుంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ఇంప్రూవ్మెంట్కు సహకరించండి. కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you. Thank you for watching this video. Thank you very much.